సతీష్ గారు, ఇందాకే principal secretary the same time hydra commissioner ఇద్దరు ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. దీన్ని కొంతమంది బూచిగా చూపిస్తూ భయపెడుతున్నారు. బట్ hydra అనేది ఖచ్చితంగా ముందుకు పోతుంది. మూసీని సుందరీకరిస్తాం. 2026 కల్లా మూసీ నది సాగునీటిగా మారుతుంది. ఇది మేము చేయబోతున్నాం. ఇక్కడ ఎవరికీ నష్టం చేకూర్చట్లేదు. అందరికీ ఇండ్లు కట్టించిన తర్వాత ఆ ఇంట్లోకి చేర్చిన తర్వాతే మేము అక్కడ కట్టడాల్ని కూలగొడతామంటూ చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఏం చెప్తారు?
ఈరోజు మేము చెప్పడం కాదండి, సమాజంలో బయట ఈరోజు తెలంగాణలో చూస్తూ ఉంటే చాలా బాధాకరం. విలవిల్లాడుతూ ఉన్నారు, ఏం మాట్లాడాలో కూడా అర్థం కాని పరిస్థితి. ఈరోజు తెలంగాణ భవన్ కూడా ఏదైతే వాళ్ళు తరలి వచ్చారు, ఏడుస్తూ ఉన్నారు, అయ్యా మమ్మల్ని కాపాడండి. ఇప్పుడు అధికారులు, ప్రభుత్వం కానీ అధికారం కానీ అధికార యంత్రాంగం కానీ మొదట మీరు కూల్చివేసే సమయంలో ఇప్పుడు పర్మిషన్లు మనం ఇప్పుడు వీళ్ళే అన్నారు, రంగనాథ్ గారు కానీ వీళ్ళు hydra టీమ్ అన్నారు, 20 రోజుల ముందే పర్మిషన్ వచ్చింది, వాడు గృహప్రవేశం చేసుకున్నాడు, తర్వాత వచ్చి గృహప్రవేశం చేసుకుని తెల్లారే కూలగొట్టం అన్నారు. పర్మిషన్ ఇచ్చింది ఎవరు? వీళ్ళే. మరి పర్మిషన్ ఇవ్వడానికి వాళ్ళు డీడీలు కట్టి వాళ్ళు పర్మిషన్లు తీసుకుంటా ఉన్నారు. మరి ఆ డబ్బులు ఎందుకు తీసుకుంటున్నా ఉన్నారు? నాలా పర్మిషన్లు ఎట్లా వచ్చినాయి? ఇవన్నీ పర్మిషన్లు ఎట్లా వచ్చినాయని కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇంకొక విషయం చాలా క్లియర్గా చెప్తా ఉన్నాం, అధికారులు ఏమంటా ఉన్నారు, ఎవరైతే పర్మిషన్ ఇచ్చారో వాళ్ళ మీద చర్యలు తీసుకున్నామని అంటా ఉన్నారు. మీరు వాళ్ళ మీద చర్యలు తీసుకున్నారా, ఏం చేశారా అనేది ఇక్కడ ఉన్న తెలంగాణ సమాజానికి అవసరం లేదు. ఈరోజు నేను ఇబ్బంది పడుతున్నా, నువ్వు ఆయన మీద చర్య తీసుకోవచ్చు. నేను ఇవాళ పూట పూటకు గడుపుకొని రూపాయి 2 రూపాయలు కాపాడుకొని చిట్టీలు వేసుకొని బంగారాలు కుదబెట్టుకొని అమ్ముకొని ఈరోజు నేను ఒక ఇల్లు ప్రతి పేదవాడికి, ప్రతి మిడిల్ క్లాస్ వాడికి ఒక ఇల్లు ఉండాలని ఒక దృక్పథంతో తిండి తిప్పలు లేకుండా తిననక తినకనక కష్టపడి పని చేసుకుని ఒక ఇల్లు కట్టుకుంటే ఆ ఇల్లును నిర్దాక్షిణ్యంగా ఈరోజు మీరు వచ్చి కూల్చివేస్తే వాళ్ళకు దిక్కెవరు? వాళ్ళకు పర్మిషన్ ఇచ్చిన వారిని మేము శిక్షించినామంటున్నారు. మరి ఇక్కడ లోన్ తీసుకున్నా ఉన్నారు, కొంత డబ్బు కట్టి వీళ్ళు కొంత లోన్ తీసుకుంటా ఉన్నారు. మరి ఆ లోన్ తీసుకున్న సమయంలో ఇప్పుడు ఏమంటున్నారు, మీరు ఇల్లు ఉంటే ఏంటమ్మా లేకుంటే ఏంటమ్మా, మీరు లోన్ అయితే కట్టాలని బ్యాంకు వాళ్ళు అంటున్నారు. లేదు మేము కట్టము, ఎలా కట్టాలని వీళ్ళంటే ఏమంటా ఉన్నారు, ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టి లోన్ తీసుకున్నందుకు మీ మీద చర్యలు తీసుకుంటా అని చెప్పేసి భయభ్రాంతులకు చేస్తూ ఉన్నారు. మరి మీరు ఈ hydra టీమో లేకపోతే ప్రభుత్వమో స్పందించి మరి బ్యాంకు వాళ్ళకు చెప్పాల్సిన బాధ్యత మీకు లేదా? నిర్దాక్షిణ్యంగా ఈరోజు అర్ధరాత్రులు అపరాత్రులు వచ్చి కూల్చుతూ ఉంటే వాళ్ళ పరిస్థితి వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి? ఇప్పుడు రూపాయి రూపాయి కూడబెట్టుకుని ఇంట్లో సామాన్లు కొనుక్కుంటారండి. ఇట్లా ఫ్రిడ్జ్ ఇప్పుడు మీకు ఉన్న వర్గ ఉన్నత మంతులకు, పైసలు ఉన్న వాళ్ళకు, ధనవంతులకు పెద్ద విషయం కావచ్చు ఇంట్లో సామాను. ఇప్పుడు ఒక నెల టీవీ కొనుక్కుంటారు, ఒక నెల ఫ్యాన్ కొనుక్కుంటారు, ఒక నెల చిన్న కుర్చీలో గిర్చిలో, ఒక నెల గ్యాసు, ఇట్లా సామాన్లు కొనుక్కునే పరిస్థితిలో ఉన్న పేద బడుగు బలహీన వర్గాల ప్రజలను నువ్వు నిర్దాక్షిణ్యంగా కూల్చివేస్తే అవి పట్టుకొని ఎక్కడికి వెళ్ళాలి వాళ్ళు?
సో అలాంటి
బట్ అలాంటి పరిస్థితి రావద్దని ఈరోజు ఒక లక్ష్యంతో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతోటి మాట్లాడి వాళ్ళని సంప్రదించి సఖీ అనేటువంటి ఒక సెంటర్ను కూడా పెట్టి వాళ్ళ కష్ట సుఖాలు ఏంటి ఇవన్నీ కూడా చర్చించిన తర్వాతనే మేము వాళ్ళ ఇంట్లోకి వెళ్తాం, వాళ్ళ ఇల్లును కూలగొడతాం, వాళ్ళకి సంబంధించినటువంటి ఏమైనా కానీ దరిదాపు ఇప్పటికి ఒక 10,000 ఇండ్లను గుర్తించాం, వాళ్ళందరినీ కూడా ఒక 14 స్థలాలకు మారుస్తాం అంటూ వాళ్ళు క్లియర్గా చెప్పడం జరుగుతుంది.
ఇప్పుడు మూసీ నది అనేది ప్రజల కోసం అని అంటా ఉన్నారు. ఇప్పుడు ఈ మూసీ నది ప్రజలను ఆగం చేసి ప్రజలను ఇబ్బంది పెట్టి పండుగ పూట ప్రజలను ఇబ్బంది పెట్టి వాళ్ళు సాధించేది ఏంటంటే వాళ్ళు ప్రజల కోసం అంటూ ప్రజల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు కదా. మూసీ నదిలో మంచినీరు ప్రవహిస్తుందా?
డిస్కస్ చేద్దాం. యా,
ఇదే మూసీ నదిలో ప్రజల రక్తం ప్రవహించేలాగా బిహేవ్ చేస్తుంది కదా కాంగ్రెస్ పార్టీ.
డిస్కస్ చేద్దాం. సతీష్ గారు డిస్కస్ చేద్దాం. ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత చర్చ కంటిన్యూ అవుతుంది.